హాయ్ అండి, ఇంతకీ మేము ఎక్కడికి వచ్చామంటే శ్రీకాకుళం జిల్లా చినవత్సవలస గ్రామంలో జరుగుతున్న రాజులమ్మ జాతరకైతే వచ్చామండి. ఇంక ఈ రాజులమ్మ జాతర గురించి మీలో చాలామందికి తెలిసి ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా శ్రీకాకుళం కాంప్లెక్స్లో చినవత్సవలసకి బస్సు ఎక్కి ఇంక ఈ ఊరు అయితే వచ్చేసామండి. ఎవ్రీ పర్సన్కి 40 రూపీస్ ఛార్జ్ అయితే చేశారు. మాతో పాటు మా పిన్ని చిన్నాన్న కూడా వచ్చారు. ఇంక ఇక్కడ జాతర చూడండి, ఇక్కడ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఇంక ఈ జాతర ఎంత ఘనంగా జరుగుతుందని. ఇంకా అక్కడ అయితే పెద్దదాసు గారి కాళ్ళు మొక్కి అతని దగ్గర ఆశీర్వాదం తీసుకొని అయితే మేము ఒక చోట్లో స్టే చేయడానికి అయితే వచ్చామండి. ఇంకా అక్కడ స్టే చేయడానికి వచ్చాక కోడి చీర అన్నీ తీసుకొని ఒక్కొక్కరు చొప్పున మొక్కడానికి అయితే వెళ్ళామండి. ఇంకా మా లగేజ్ అంతా ఇక్కడ పెట్టేసుకొని ఉన్నాం. ఇంక ఈలోపు మా పిల్లలు క్యాండీస్ కావాలని చెప్తే ఇదిగోండి క్యాండీస్ ఇస్తుంటే వాళ్ళు తింటున్నారు. మా అమ్మ మా నాన్న దేవుడికి మొక్కడానికి వెళ్ళేలోపు వీళ్ళకి ఆడుకోవడానికి ఒక చిన్న కోడి పిల్లని అయితే కొన్నాం. ఇంక ఇది చూడండి, ఇక్కడ మేము వేసేవన్నీ తినేసి ఇంకా మా పిల్లల చుట్టూ పరిగెడుతుంది. వాళ్ళు వెనక్కి వెళ్తూ వెనక్కి వస్తుంది, ముందుకు వెళ్తూ ముందుకు వస్తుంది. దాన్ని అయితే తీసుకున్నాం కానీ దాన్ని ఎక్కడ చంపేస్తారని మాకైతే చాలా భయం వేసింది. ఇంకైతే చూడండి అది మా పిల్లల చుట్టూ ఎలా తిరుగుతుందో. అది తిరుగుతుంటే వాళ్ళైతే తెగ ఆనందపడిపోయారు. ఇంకా ఇగోండి మా ఆయన అయితే వాళ్ళని ఆడిపిస్తున్నాడు. ఇంక ఈ ఆడిపించినప్పుడే ఇదేదో అమ్మవారికి ఎవరో మొక్కుకున్నారు, అమ్మవారికి కావిడి పెట్టి పోతనైతే వేస్తున్నారు. ఇక్కడ చూడండి ఒక్కొక్కరు ఒక్కో రకం మొక్కు అయితే మొక్కుతున్నారు. వాళ్ళు వెళ్ళి వచ్చేసరికి మేము కూడా అమ్మవారి జాతరకి అయితే వెళ్ళామండి. ఇంకా అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళాం ఒక్కొక్క చొప్పున. ఇదైతే గుడి అని ఏమీ పెద్దగా ఉండదు, ఇంట్లోనే అమ్మవారి విగ్రహ రూపం అయితే ఉంటుంది. ఫస్ట్ ఒక ఇంటికి వెళ్ళి అక్కడ అమ్మవారిని మొక్కేసి ఇంకా ఆదిపీఠమైన రాజులమ్మ దగ్గరికి అయితే వచ్చామండి. ఇంక ఈ అమ్మవారికి కోడి చీర చూపించేసి కోడిని అయితే పందిరి మీద అయితే వదిలేసామండి. ఇదిగోండి చూడండి రాజులమ్మని, నాతో పాటు మీరు కూడా దర్శించుకోండి. అమ్మవారు చూడండి ఎంత కలగా ఉందో. ఇంకా ఆ ఇంటి నుంచి మూడో ఇంటికి కూడా వెళ్ళామండి. మొదటి మూడు ఇళ్లల్లో మనమైతే అమ్మవారిని మొక్కు తీర్చుకోవాలి. మొదట ఏ ఇంటికి వెళ్ళామో వరుస 3 సంవత్సరాలు అదే ఇంటికి వెళ్ళాలి. ఇంక ఇక్కడ కూడా ఉన్నది రాజులమ్మే, ఆ తల్లే 7 ఇళ్లలో వెలిసిందని చెప్తుంటారు. ఇంక ఇక్కడైతే ఇదేదో పూజ చేస్తున్నారు. ఈ పూజ గురించి అయితే నాకు తెలీదు, కలికొండలతో చేస్తున్నారు. నేనైతే కలికొండ పూజ అని అనుకుంటున్నాను కానీ నాకైతే అంతగా తెలియదు. ఇంక ఇక్కడైతే అమ్మవారికి డబ్బులు వేసి ఉయ్యాలనైతే ఊపుతున్నారు. సంతానం లేని వాళ్ళకు కూడా సంతానాలు కలుగుతాయంట. ఇంక ఇదిగోండి ఇక్కడైతే అమ్మవారి ప్రతిరూపాలని ఇలా తలపై పెట్టుకుని తిప్పుతున్నారు. ఒక్కొక్కరిది ఒక్కో రకం మొక్కు. ఇది ఏంటో కూడా నాకైతే అంత తెలియదండి. ఇంక ఈసారి అయితే దీని గురించి తెలుసుకుని మీకైతే క్లారిటీగా చెప్తాను. ఇదిగోండి ప్రతి ఒక్కరూ ఇలా అమ్మవారి ప్రతిరూపాలను తల మీద పెట్టుకుని బాజాలు వేసి అమ్మవారు పూనినట్లు డ్యాన్స్ అయితే వేస్తున్నారండి.
ఇదిగోండి చూడండి ఎంత జనం, అసలైతే ఖాళీ లేదు. ఇంక మా అబ్బాయికి అయితే మేమైతే ముందు సంవత్సరం తల తీపించి మీ సంవత్సరం కూడా తల తీపించి తీసుకొచ్చాం. ఇంకా అప్పటికి నిద్ర పట్టట్లేదు అని అంటే మా ఆయన అయితే జాతర చూద్దురా అని తీసుకువెళ్ళి ఊరంతా తిప్పారు. ఇంకొక ప్లేస్ దగ్గర అయితే శివభాగవతం నాటకం అయితే అవుతుందండి. ఇంకా ఆ నాటకం దగ్గర కాసేపు చూసుకొని మేమైతే ఉదయం స్నానాలు చేసుకొని ఇంక బట్టలు మార్చుకొని బీచ్ దగ్గరికి అయితే వెళ్ళామండి. బీచ్ చూడండి, ఇంకా మేము చీకటినే వెళ్ళడం వల్ల అక్కడైతే లైటింగ్ అయితే లేదు. ఇంకా సన్షైన్ అవుతుంది, సూర్యుడు కొద్ది కొద్దిగా వస్తున్నాడు. సూర్యుడు వచ్చేంతవరకు వెయిట్ చేద్దామంటే చాలా టైం అయిపోతుందని అంటే ఈలోగా మా అమ్మ ఏమో జంగమయ్యని పిలిచి మా తాతకి మా అమ్మమ్మకి వాళ్ళకైతే పొగిడిస్తుంది. మా పిల్లలైతే ఏబిసిడీలు రాస్తున్నారు. ఇంక మేము సముద్రంలో కొంచెం నీళ్ళు చల్లుకొని ఆ జంగమయ్య కాలుకి నమస్కారం చేసుకొని ఇంటికి తిరిగి అయితే భూలోకమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇంక మా పిల్లలు చూడండి బీచ్లో రమ్మంటుంటే మొత్తం ఏబిసిడీలు అన్నీ రాసేస్తున్నాడు. ఇంక భూలోకమ్మ గుడి దగ్గరికి వచ్చేసి ఆవిడకి మొక్కు చూపించేసి ఆవిడకి చూపించిన కోడిని అయితే కోసుకొని వంట అయితే చేస్తున్నాం. మా అమ్మ అయితే వంట చేస్తుంది. ఇదిగోండి ఈవిడే భూలోకమ్మ. ఈ అమ్మవారికి అయితే కోడిని కోసం. ఇంక మా అమ్మ అయితే వంట లాస్ట్కి వచ్చేసింది. ఇంకా చికెన్ కర్రీ వండేసి మేమైతే అమ్మవారికి మొక్కు తీర్చుకొని నైవేద్యంగా అయితే ఆ ప్రసాదాన్ని అయితే తిన్నాం. ఇలా వేసుకొని అందరం కలిసి అయితే తిన్నాం. ఇలా తిన్నప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. తినేసి అన్ని శుభ్రం చేసుకొని తిరిగి అయితే బయలుదేరేసాం. ఇంక బస్సు ఎక్కి ఇంటికి వచ్చేసాం. Bye bye.